సైబర్ నేరాలపై ప్రజలు అవగాహన కల్పించడంతో పాటుగా వారిని చైతన్యం చేసే దిశగా SBI వీధి నాటక ప్రదర్శన ప్రదర్శించింది. రెండు రోజుల పాటు tenaliలో వీధి నాటకం ద్వారా ప్రజలు అవగాహన కల్పించనుంది.
రోజురోజుకి పెరిగిపోతున్న సైబర్ నేరాలపై ప్రజలకు ఆలోచన కల్పించే దానిపై సామాజిక బాధ్యతగా తీసుకున్న భారతీయ స్టేట్ బ్యాంక్ తన బ్యాంకు రాజమండ్రికి చెందిన కళాకారులతోనే వీధి నాటకం ప్రదర్శించింది. ఆన్లైన్ మోసాలపై అవగాహన కల్పించేలా చేపట్టిన ఈ కార్యక్రమం మార్కెట్ సెంటర్, చెంచుపేట, బస్టాండు తదితర ప్రాంతాల్లో ప్రదర్శనలు నిర్వహించారు. అక్కడకు చేరిన ప్రజలకు పలు స్కాముల గురించి వివరించారు. ఈ సందర్భంగా బ్యాంకు మార్కెటింగ్ కన్సల్టెంట్ సాయి లక్కరాజు మాట్లాడుతూ ఆశ, భయం తదితర కారణాల వల్ల ఈ మోసాల బారిన పడుతున్నారని, ఫోన్లో వచ్చే బ్లూ లింక్లను నొక్కరాదని, ఎవరితోనూ ఓటీపీలను పంచుకోరాదని, బ్యాంకు ఖాతాలకు సంబంధించి సమాచారాన్ని బ్యాంకులోనే మాత్రమే తెలుసుకోవాలని ఆయన చెప్పారు. బ్యాంకు ఖాతాలకు సంబంధించిన సమాచారాన్ని బ్యాంకులో మాత్రమే తెలుసుకోవాలని చెప్పారు. చదువుకున్న వారే ఈ మోసాలకు ఎక్కువగా బలవుతున్నారని తెలియజేశారు. బ్యాంకు అధికారి శ్రీనివాస్ మాట్లాడుతూ ఆన్లైన్ మోసం జరిగిన గంటలో ఒకటి తొమ్మిది మూడు సున్నాకి ఫిర్యాదు చేస్తే రికవరీ లభిస్తుందని చెప్పారు. పోలీస్ అధికారి శ్రీనివాసరావు మాట్లాడుతూ ఆన్లైన్ మోసాల బారిన పడకుండా అప్రమత్తంగా ఉండాలని సూచించారు. కాగా హాస్యం, వినోదం మేళవించి రూపొందించిన వీధి నాటక ప్రదర్శన అందరినీ ఆకట్టుకుంది.
ఏ బ్యాంక్ మేనేజరు కేవైసీ కావాలనో ఆన్లైన్లో ఏం అడగరు. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఓటీపీ చెప్పరాదు. ఇవాళ స్మార్ట్ ఫోన్ అందరికీ వచ్చేసినాయి. ఓటీపీ చెప్పారు అంటే ఆ డబ్బులు పోయినట్టే. అయితే వన్ అవర్ ఉంటుంది, గోల్డెన్ అవర్ అంటారు అది. ఆ గోల్డెన్ అవర్ ఏంటంటే పోయిందని తెలుసుకున్నారు, పోయిన క్షణం నుంచి ఒక వన్ అవర్ లోపల కనుక one nine three zero phone చేస్తే మన డబ్బులు నూరు శాతం వస్తాయి. దీని గురించి వివరంగా చెప్పడం కన్నా కూడా ఈ entertainment programme State Bank of India వాళ్ళు అన్ని చోట్ల పబ్లిక్ అవేర్నెస్ కోసం పెట్టారు. మీ మీ పనులు చేసుకుంటూ ఈ అవేర్నెస్ మటుకు ప్రతి ఒక్కరు తెలుసుకొని కోరుకుంటూ, వందకు వంద శాతం చదువుకున్న వాళ్ళే, ఎడ్యుకేటెడ్ పీపుల్ ఎక్కువ ఇరుక్కుంటున్నారు, చదువుకున్న వాళ్ళే ఇరుక్కోవట్ల, వాళ్ళు బాగానే ఉన్నారు. అంటే మనం ఓవర్ కాన్షియస్ చేస్తున్నాం. రెండోది వృద్ధులు ఏటీఎంకి వెళ్ళినప్పుడు ఎవరు సహకారం తీసుకోబోకండి. అక్కడ ఉండే సెక్యూరిటీ గార్డు ఉంటాడు కొన్ని ఏటీఎంలో, అక్కడ మాత్రం ఏటీఎం డ్రా చేయండి, సెక్యూరిటీ గార్డు హెల్ప్ తీసుకోండి, అంతేగాని అన్నోన్ పర్సన్ తీసుకోవద్దు. సేమ్ కార్డు అలాగే చూపించి వేరే కార్డు ఇవ్వటం, మోసం చేయడం బాధపడుతుంది. కొంచెం అవేర్నెస్గా ఉండండి, మీ డబ్బులు మీరే భద్రత వహించాలి.
దయచేసి అందరూ గమనించగలరు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ అవేర్నెస్ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసి నేర్చుకోవాల్సిందిగా గమనించాల్సిన విషయాలన్నీ గుర్తుపెట్టుకొని ఎలా రిపోర్ట్ చేయాలి. బ్యాంకు వారు ఎప్పుడూ మిమ్మల్ని కేవైసీ తాలూకా ఏది అడగరు. ఏదైనా ఉంటే బ్రాంచ్ని కాంటాక్ట్ అవ్వమని మాత్రమే చెప్తారు. ఆన్లైన్లో ఏ రెస్పాన్సు ఇవ్వనక్కర్లేదు.
ప్రెస్ ఈ ఇక్కడ ఏదైతే డిస్ప్లే చేస్తున్నారో సైబర్ మోసాల తాలూకా ఎలా జరుగుతున్నాయి అనేది కూడా ఒకసారి తెలుగులోనే పెడుతున్నాం. మన అందుబాటులో కోసమే తెలుగులోనే బోర్డు బ్యానర్ ప్రిపేర్ చేయించాము. కాబట్టి అందరూ మోస్ట్లీ ఇక్కడ స్టూడెంట్స్ ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, చదువుకున్న వాళ్ళే ఉన్నారు ఎక్కువ మంది. అందుకు చదువుకున్న వారి కోసం అర్థం కావడం కోసమే ఇలా కండక్ట్ చేస్తున్నాము నాటకాలు. వీళ్ళు మన
ఒకసారి ఫోన్పే వచ్చింది చూడండి.
వస్తుందండి, మా వాళ్ళు పంపిస్తారు పంపిస్తారు.
పంపిస్తారా సార్? అయితే మరి ఏదో బ్లూ అంకీ ద్వారా ఒక మెసేజ్ వచ్చిందండి,
ఆ మెసేజ్ వచ్చి దాన్ని క్లిక్ చేయండి.
క్లిక్ చేయాలా?
దాన్ని క్లిక్ చేశారనుకోండి, మీకు ఆర్డర్ తీసుకున్నట్టుగా మాకు ఫిల్అప్ వస్తుంది అంతే.
అవునండి. ఓహో, దాన్ని క్లిక్ చేస్తే మీకు ఆర్డర్ అయినట్టుగా పిలవ వస్తుందా? ఓకే సార్, అలాగేనండి.
క్లిక్ చేయండి.
క్లిక్ చేశానండి, చేశానండి.
చేస్తారు కదండి, ఎంతసేపు అండి. ఇదిగోండి మీ పార్సల్, పార్సల్ ఇచ్చేయమంటారా?
ఇచ్చేయండి.
తీసుకోండి.
ఓకే ఓకే ఓకే.
చేసే మరి ఏంటి మరి జాగ్రత్త మరి. ఏమండి మీకు క్లిక్ చేస్తారు కదా, మీ ఏం పర్లేదు, మీరు ఇంకా పార్సల్ ఏమైనా ఉంటే అలాగే ఆర్డర్ చేయండి, మేము వచ్చి ఇచ్చేస్తూ ఉంటాం.
చేశానండి. సార్ ఒకసారి ఆగండి, క్లిక్ చేశారు కానీ ఇందులో ఒక నాకు లక్ష రూపాయలు ఉండాలండి.
చెప్పండి.
ఆ అమౌంట్ ఏదో ఆగిపోయినట్టుగా ఉందండి. మెసేజ్ వచ్చిందండి, ఒకసారి మెసేజ్ వచ్చి చూడండి.
ఏదండి ఒకసారి ఏమన్నా ఒకసారి ఇదంటారా? ఇదేం ఉండదండి, ఏదో చిన్నగా కట్ అయినట్టుంది, మీరేం భయపడక్కర్లేదు.